డైరెక్టర్ రాజమౌళి గారు, ఈయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచవ్యాప్తంగా బాగా ఫేమస్ అయిన డైరెక్టర్లో ఈయన ఒకరు. ఈయన అసలు పేరు కోడూరి శ్రీశైల శ్రీ రాజమౌళి గారు. ఈయన మొదట సీరియల్స్కి డైరెక్టర్గా పనిచేసేవారు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నటించిన స్టూడెంట్ నెంబర్ వన్ మూవీ ద్వారా సినీ ఇండస్ట్రీకి డైరెక్టర్గా పరిచయం అయ్యారు. ఈయన తీసిన ప్రతి సినిమా ఒక అద్భుతమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజమౌళి గారు మొత్తం పన్నెండు సినిమాలు తీశారు. దానిలో ఎనిమిది సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్ కాగా నాలుగు సినిమాలు ఇండస్ట్రీ హిట్గా నిలిచాయి. ఇక రాజమౌళి గారి వ్యక్తిగత విషయానికి వస్తే ఈయన మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారి కజిన్. మరొక ముఖ్య విషయం ఏంటంటే రాజమౌళి గారి భార్య, రాజమౌళి గారి భార్య పేరు రమా గారు. ఈవిడెవరో కాదు, కీరవాణి గారి భార్య అయినటువంటి శ్రీవల్లి గారి సొంత చెల్లెలు. మొదట రమా రాజమౌళి గారికి వేరొక వ్యక్తితో మ్యారేజ్ అయింది. వారిద్దరికీ ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే తన భర్త తాగుడుకు బానిసై రమాగారిని హింసించేవారు. అలా విసుగు చెందిన రమాగారు అతని నుంచి విడాకులు తీసుకొని ఒంటరిగా జీవిస్తున్నారు. అలా ఒకసారి శ్రీవల్లి గారి ఇంటికి రమాగారు రావటం, అక్కడ రాజమౌళి గారితో పరిచయం అవటం, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి వారిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అలా పెళ్లి చేసుకున్న ఈ జంటకు పిల్లలు లేరు. రమాగారి మొదటి భర్త కొడుకైనటువంటి కార్తికేయని తన సొంత కొడుకుగా భావించి పెంచుకున్నారు. అంతేకాకుండా మరొక పాపను కూడా వీరిద్దరూ దత్తత చేసుకున్నారు. మరొక ముఖ్య విషయం ఏంటంటే కార్తికేయ గారు మ్యారేజ్ చేసుకున్న పూజ గారు మరెవరో కాదు, మన హీరో జగపతి బాబు గారి సొంత సిస్టర్ కూతురు, అంటే జగపతి బాబు గారి మేనకోడలు. అలా రాజమౌళి గారికి జగపతి బాబు గారి మధ్య బంధుత్వం కూడా ఉంది. చూశారు కదండి, మా వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి మా ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.